Welcome to Hit T V Health. Season మారితే చాలు సవా లక్ష ఆరోగ్య సమస్యలు వచ్చి పడుతుంటాయి. దగ్గు, జ్వరం, జలుబు ఇలా ఒకదాని వెంట మరొకటి పట్టి పీడిస్తూ ఉంటాయి. వర్షాకాలం నుంచి శీతాకాలంలోకి ప్రవేశించగానే మొదలయ్యే అనారోగ్య సమస్యల నుంచి ఎలా ఉపశమనం పొందాలో తెలుసుకుందాం. వేసవితో పోలిస్తే వర్షాకాలం, శీతాకాలంలో అనేక అనారోగ్య సమస్యలు చుట్టుముడతాయి. ముఖ్యంగా శీతాకాలం మరీ సమస్యగా మారుతుంది. కారణం శీతాకాలంలో శరీరంలో ఇమ్యూనిటీ చాలా వరకు తగ్గిపోవడమే. అందుకే దగ్గు, కఫం, గొంతు నొప్పి వంటి సమస్యలు నిత్యం వేధిస్తూ ఉంటాయి. మరి ఈ సమస్యలకు పరిష్కారం ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. శీతాకాలంలో ఎదురయ్యే చాలా సమస్యలకు తేనెతో అద్భుతమైన ప్రయోజనాలున్నాయి. తేనెను చర్మ సంరక్షణ కోసమే కాకుండా దగ్గు, కఫం వంటి సమస్యలకు ఉపయోగిస్తే మంచి ఫలితాలుంటాయి. తేనె క్రమం తప్పకుండా తీసుకుంటే బాడీలో ఇమ్యూనిటీ వేగంగా పెరుగుతుంది. ఇందులో ఉండే ఐరన్, పొటాషియం, జింక్, మెగ్నీషియం, కార్బోహైడ్రేట్లు, మాంగనీస్, కాపర్, ఫాస్ఫరస్, ఫోలేట్ పోషకాలు మనిషిని నిత్యం ఆరోగ్యంగా ఉంచుతాయి. దగ్గు, కఫం సమస్యలకు తేనె దివ్యౌషధంగా పనిచేస్తుందంటారు ఆయుర్వేద వైద్య నిపుణులు. సీజన్ మారినప్పుడు పిల్లల నుంచి పెద్దల వరకు దగ్గు, జలుబు కారణంగా ఛాతిలో కఫం పేరుకుపోతూ ఉంటుంది. గొంతు బొంగురుపోవడం వంటి సమస్య అధికమవుతుంది. దీనికి ప్రధాన కారణం శ్వాసకోశలో వచ్చే ఇన్ఫెక్షన్. శీతాకాలంలో ఈ సమస్య మరీ ఎక్కువగా ఉంటుంది. నిజానికి తేనెను అద్భుతమైన ఆయుర్వేద ఔషధ ఖజానాగా పిలుస్తారు. దగ్గు, కఫం సమస్యలను నిర్మూలించడమే కాకుండా మధుమేహం వ్యాధిగ్రస్తులకు కూడా మంచిదంటారు. వైద్యుని సలహా మేరకు పంచదార స్థానంలో తగిన తేనెను సేవిస్తే అంత హాని కలగదు. ఇందులో ఉండే యాంటీ ఆక్సిడెంట్లతో మెటబాలిక్ సిండ్రోమ్, టైప్ టూ డయాబెటీస్లను తగ్గించవచ్చు. గాయాల్ని నయం చేయడంలో తేనె చాలా బాగా పనిచేస్తుంది. ముఖ్యంగా కాలిన గాయాలు నయం చేసేందుకు తేనె ఉపయోగిస్తారు. ఇందులో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు, యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు ఇందుకు ఉపయోగపడతాయి. ఇటీవలి కాలంలో ప్రధానంగా కనిపిస్తున్న గుండెపోటు సమస్యలకు కూడా తేనె సరైన పరిష్కారం అంటున్నారు వైద్యులు. తేనెను డైట్లో చేర్చుకోవడం వల్ల రక్తపోటు, రక్తంలో కొలెస్ట్రాల్ తగ్గుతాయి. ఫలితంగా గుండె ఆరోగ్యం మెరుగుపడుతుంది. అన్నింటికంటే ముఖ్యంగా బరువు తగ్గించడంలో తేనె అద్భుతంగా ఉపయోగపడుతుంది. రోజు ఉదయం పరగడుపున గ్లాసు గోరువెచ్చని నీళ్లలో తేనె కలుపుకొని సేవిస్తూ ఉంటే బరువు నియంత్రణలో ఉంటుంది. ఇవి ఇవాల్టి health tips. మరిన్ని health tips కోసం please do like, share and subscribe to Hit T V health channel.